అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూర అల్ హజ్ 49 నుంచి 57వ ఆయత్ వరకు, 7 వరకు. మొహమ్మద్ చెప్పివెయ్యి, జనులారా, నేను మీ విషయంలో కేవలం చెడ్డ రోజులు రాకముందు అతి స్పష్టంగా హెచ్చరిక చేసేటటువంటి వ్యక్తిని మాత్రమే. ఆ పైన ఎవరైతే విశ్వసిస్తారో, సత్క్రియలు ఆచరిస్తారో వారికి క్షమాపణ ప్రాప్తమవుతుంది, గౌరవప్రదమైన ఉపాధి లభిస్తుంది. మరి ఎవరైతే మా వచనాలను కించపరచాలని యత్నిస్తారో వారు నరకానికి సహజీవులు. మొహమ్మద్, నీకు పూర్వం ఏ సందేశహరుడిని మరే ప్రవక్తను మేము పంపినా అతడు ఏదైనా కోరుకుంటే అప్పుడు శైతాన్ అతని కోరికలో జోక్యం చేసుకోవడం తప్పలేదు. ఇలా శైతాన్ కల్పించుకునే జోక్యాలు ఏమైనా అల్లాహ్ వాటిని రూపుమాపుతాడు. ఇంకా అతని ఆయట్లను పటిష్టపరుస్తాడు కూడా. అల్లాహ్ సర్వపరిజ్ఞాని, సర్వోత్తర వివేకి. ఆయన ఇలా జరగనివ్వడానికి కారణం శైతాన్ జోక్యం కల్పించిన చెడుగును పరీక్షా ఉపద్రవంగా మార్చి ఎవరి హృదయాలకైతే కాపట్య రోగం పట్టుకుందో, మరి ఎవరి హృదయాలైతే అశుద్ధమైనవో అటువంటి వారిని పరీక్షించాలన్నది. వాస్తవానికి ఈ దుర్మార్గులు వైషమ్యంలో బహుదూరాలకు వెడిలిపోయారు. ఇంకా జ్ఞాన సంపన్నులైన వారు ఇది నీ ప్రభువు వద్ద నుండి వచ్చిన సత్యమని తెలుసుకోవాలి. వారు దీనిని విశ్వసించాలి. వారి ఆంతర్యాలు దీని సమక్షంలో వినమ్రం అవ్వాలన్నది. నిశ్చయంగా అల్లాహ్ విశ్వసించే వారికి సదా రుజుమార్గం తప్పకుండా చూపిస్తాడు. తిరస్కరించే వారైతే దీని విషయంలో శంకలోనే పడి ఉంటారు. చివరికి వారిని ప్రళయఘడియ అయినా అకస్మాత్తుగా వచ్చి చేరుకుంటుంది, లేదా ఒక దౌర్భాగ్య దినపు శిక్ష అయినా అవతరిస్తుంది. ఆ రోజున రాజ్యాధికారం అల్లాహకే చెందుతుంది. మరి ఆయన వారి మధ్యన తీర్పు చేసి వేస్తాడు. విశ్వసించేవారు సదావర్తులైన వారు సకల సౌభాగ్యాలు నిండిన స్వర్గాలలోకి వెడతారు. మరి ఎవరైతే తిరస్కరించి ఉంటారో, మా ఆయట్లను తృణీకరించి ఉంటారో వారికి అవమానకరమైన యాతన ప్రాప్తిస్తుంది. 91వ వివరణ. ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఖురాన్ సైన్సు భాషలో కాక సాహిత్య భాషలో సంభాషిస్తుంది. ఇక్కడ అనవసరంగా ఛాతీలో ఉన్న గుండె ఆలోచిస్తుందా అన్న ప్రశ్నలో చిక్కుకుపోకూడదు. సాహితీ భాషలో అనుభూతులు, భావనలు, ఉద్రేకాలు, అభిప్రాయాలు, మెదడు చేసే దాదాపు సమస్త క్రియలు ఆంతర్యం హృదయాలకే వర్తింపజేయబడతాయి. చివరికి ఏదైనా జ్ఞాపకం ఉందని చెప్పడానికి అది నా ఎదలో పదిలంగా ఉంది అని అంటారు.
అంటే మాటి మాటికి సవాళ్లు విసురుతున్నారు. అయ్యా, నీవు నిజంగానే నిజమైన ప్రవక్తవైతే దైవం పంపిన నిజ ప్రవక్తల్ని తిరస్కరించినప్పుడు రావలసిన ఆ శిక్ష మాపై విరుచుకుపడదేమిటి? నీవు కూడా అది దాపురిస్తుందని అనేక పర్యాయాలు మమ్మల్ని బెదిరిస్తున్నావు తప్ప అది రాదేమిటి అని అంటున్నారు. అంటే మానవ చరిత్రలో జరిగే దైవ నిర్ణయాలు మీ గడియారాలు పంచాంగాల ప్రకారం జరగవు. నేడు ఒక మంచి లేదా చెడు నడత మీరు అవలంబించగానే రేపు దాని మంచి లేదా చెడు ఫలితాలు బయలుపడటానికి ఒక జాతిని ఉద్దేశించి ఫలానా వైఖరిని అవలంబిస్తే మీ అంతిమ పరిణామం మీ వినాశం రూపంలో ముందుకు వస్తుందని అంటే దానికి బదులుగా, మహాశయ, మేము ఈ వైఖరిని అవలంబించి ఇప్పటికే 10, 20 లేదా 50 ఏళ్లు గడిచాయి, ఇప్పటి వరకు మాకు జరిగిన నష్టం ఏమీ లేదు అని ఆ జాతి వాదిస్తే దానికన్నా తెలివి తక్కువ జాతి మరొకటి లేదన్నమాట. చారిత్రక పరిణామాలు వ్యక్తమవడానికి రోజులు, నెలలు, సంవత్సరాలు అలా ఉంచి శతాబ్దులు కూడా లెక్కల్లోకి రావు. అంటే మీ భాగ్య విధాతను నేను కాను, కేవలం హెచ్చరికలు చేసేవాడిని మాత్రమే. మీ చేష్టల ఫలం శిక్ష రూపంలో సాక్షాత్కరించే ముందు మిమ్మల్ని హెచ్చరించడం తప్ప నా బాధ్యత మరేమీ కాదు. ఆ పైన నిర్ణయాలు చేయడం అల్లాహ్ పని. ఎవరికి ఏ మేరకు వ్యవధినివ్వాలో, ఎప్పుడు ఏ రూపంలో దానికి శిక్ష విధించాలో కూడా ఆయనే నిర్ణయిస్తాడు. మూలంలోని పదాలు మగ్ఫిరత్, రిజహున్, కరీం అన్నవి. మగ్ఫిరత్ అంటే భావం తప్పిదాలకు, బలహీనతలకు, పొరపాట్లకు చూపోపు మన్నింపు అన్నది. రిజ్హున్ కరీం గౌరవప్రదమైన ఉపాధి అంటే రెండు అర్థాలు. ఒకటి ఉత్తమమైన ఉపాధి అన్నది, రెండు గౌరవంగా కూర్చోబెట్టి ఉపాధినివ్వడం అన్నది. రసూల్ సందేశహరుడు, నబీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మధ్య గల వ్యత్యాసాన్ని మరియం సూరా పాదసూచిక 30లో వివరించడం జరిగింది. మూలంలో ప్రయోగించిన తమన్నా అన్న పదం అరబీలో రెండు అర్థాల్లో ప్రయోగించబడుతుంది. ఒకటైతే ఉర్దూలో తమన్నా అనే పదానికి గల అర్థమే అంటే ఏదైనా వస్తువు పట్ల ఆకాంక్ష, కోరిక అన్నది. రెండవ అర్థం పారాయణం అన్నది, ఏదైనా చదవడం అన్నమాట. తమన్నా అన్న పదానికి మొదటి అర్థం గ్రహిస్తే శైతాన్ ఆయన ఆకాంక్ష నెరవేరడంలో అవాంతరాలు సృష్టించాడు, అడ్డంకులు పెట్టాడు అని భావం. రెండవ అర్థాన్ని గ్రహిస్తే ఆయన దైవవచనాలు జనులకు వినిపించినప్పుడల్లా శైతాన్ దాన్ని గురించి రకరకాల అనుమానాలు, అభ్యంతరాలు కల్పించాడు. ఇంతైన అర్థాలు తొడిగాడు. సరైన అర్థం వినా విభిన్న వక్రమైన అర్థాలు జనులకు బోధపరిచాడు అని భావం.
మొదటి అర్థాన్ని బట్టి దీని భావం శైతాన్ ఎన్ని అవాంతరాలు సృష్టించినప్పటికీ పరమప్రభు అల్లాహ కడకు ప్రవక్త ఆకాంక్షను నెరవేర్చుతాడు. ప్రవక్త ఆకాంక్ష తన కృషి ఫలవంతమవ్వాలన్నది, తన ధ్యేయం నెరవేరాలన్నది తప్ప మరేం కాగలదు? తన ఆయట్లను పటిష్టమైన భంగపరచ వీలు కాని వాగ్దానంగా రుజువు చేస్తాడు అన్నది. ఆయట్లు అంటే ఆయన ప్రవక్తకు చేసిన వాగ్దానాలు అన్నమాట. రెండవ అర్థాన్ని బట్టి చూస్తే దీని భావం శైతాన్ కల్పించిన అనుమానాలు, అభ్యంతరాలను అల్లాహ తొలగించి వేస్తాడు. ఒక ఆయత్ విషయంలో వాడు మనస్సులో సృష్టించిన చిక్కులను ఆయన తర్వాత మరో ఆయత్ ద్వారా స్పష్టపరుస్తాడు అన్నది. అంటే ఆయనకు తెలుసు శైతాన్ జోక్యం చేసుకున్నదెక్కడో, దాని ప్రభావాలు ఎలా రూపొందగలవో అన్న విషయం ఆయన వివేచన శైతాన్ ప్రయోగించే ప్రతి ఉపద్రవానికి విరుగుడును అందజేస్తుంది. అంటే శైతాన్ సృష్టించే ఈ ఉపద్రవాలను అల్లాహ జనులకు పరీక్షగాను, మేలిమిని కల్తీ నుండి వేరు చేయడానికి మార్గంగాను చేశాడు. వక్రబుద్ధి గలవారు ఈ విషయాల ద్వారానే తప్పుడు ఫలితాలను గ్రహిస్తారు. ఇవి వారి మార్గ విహీనతకు రాచబాటలవుతాయి. స్పష్టమైన సక్రమమైన బుద్ధి గలవారికి ఈ విషయాలే ప్రవక్త దైవగ్రంథం సత్యమైన పనే గట్టి నమ్మకాన్ని కలుగజేస్తాయి. ప్రవక్త దైవగ్రంథం సత్యమైనవద అనే గట్టి నమ్మకాన్ని కలుగజేస్తాయి. వారు ఈ కుశంకలన్నీ శైతాన్ దౌష్ట్యాలు అని గ్రహిస్తారు. ఈ పరీక్షా ఉపద్రవాల వల్ల వారికి ఈ సందేశం నిశ్చయంగా శుభాన్ని సత్యాన్ని అందజేసే సందేశమని, లేకపోతే శైతాన్ దీని పట్ల అంతగా వ్యాకులపడి గగ్గోలు పెట్టేవాడు కాడని పూర్తిగా తృప్తి కలుగుతుంది. వచనాక్రమాన్ని దృష్టిలో ఉంచుకొని చూస్తే ఈ ఆయట్ల భావం స్పష్టంగా బోధపడుతుంది.